హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే నోటికి కమ్మగా ఉండే కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. కొంచెం డిఫరెంట్గా చేస్తానన్నమాట. ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలోకైనా లేదంటే టిఫిన్లు చేసుకుంటాం కదా, ఇడ్లీ దోశ ఉప్మాలో కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైతే ఈ పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని కూరలున్నా పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే కడుపు నిండా అన్నం తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం అయితే ఇక్కడ కొబ్బరిని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టాలి. తర్వాత అలాగే మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా 2 ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, నేను వీడియోలో చూపించిన విధంగా లైట్గా మెంతులు వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకొని ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న శనగపప్పు మినప్పప్పు లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న పప్పులు లైట్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. పచ్చిమిర్చి ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు కొబ్బరి ముక్కలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరిని మనం ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి మనకి ఒక 4-5 రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి, పాడవకోకుండా చక్కగా. కొబ్బరి ముక్కలు పచ్చిమిర్చి మనం వేసుకున్న పప్పులు ఇవన్నీ వేగిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారబెట్టేసుకుందాము. ఇవి కొంచెం చల్లారాకైతే వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇదంతా ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుందండి. ఇక్కడైతే కొద్దిగా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇందులో ఒక చిన్న గ్లాసు పాలండి. కాచి చల్లార్చిన చిక్కటి పాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా మెత్తగా టేస్ట్ అనేది పాలతోనే మన కొబ్బరి పచ్చడి అనేది మరింత రుచి వస్తుంది. మనం నార్మల్గా అయితే వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా పాలు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పాలు పోసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికైతే ఇంకా తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇంకొచ్చేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇదంతా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది తాలింపు అంతా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చళ్ళలోకి అయితే వేసేసుకోవాలండి. తాలింపు అంతా పచ్చళ్ళలోకి వేసుకొని చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తాలింపు పచ్చడికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. ఆహా, ఎంత బాగుంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. మనం పాలు యాడ్ చేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే శనగపప్పు మినపప్పు కూడా చక్కగా దోరగా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదండి కొబ్బరి ముక్కలతో పాటు. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ కొబ్బరి పచ్చడిని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.